అలాగే బాపులపాడు మండలం నుంచి కళ్యాణి గారు, వీళ్ళందరూ, పొదిలి లలిత గారు, ఇంకా తెలుగు మండల లక్ష్మి గారు, తెలుగు మహిళలు అందరూ కమిటీ ఏమన్నది మీ గ్రామాలు 100 గ్రామాలు వచ్చి ఈ కమిటీ చేసినందుకు వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి అందరూ మాట్లాడట్లేదు. ఒకసారి మీ గ్రామాలకు వచ్చినప్పుడు మాట్లాడతారు, లేకపోతే మండల పార్టీ సమావేశం పెట్టినప్పుడు మాట్లాడతారు, ఇప్పుడే మాట్లాడతారు తలవాక్షి. అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తెలుగు మహిళలు ఒక సమావేశం ఏర్పాటు చేసి ఎంతమంది వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్న 4వ తారీఖున తెలుగు యువత మీటింగ్ 6000 మందితో తెలుగు యువత కానీ తెలుగు మహిళలు 4000 మందితో తెలుగు మహిళలు కానీ ఏ నియోజకవర్గంలో లేవు. ఒక్క గన్నవరం నియోజకవర్గంలో మాత్రమే మనం చేసాం. 6000 మంది తెలుగు యువత, 4000 మంది తెలుగు మహిళలు. అలాగే నేను రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చాను, ఎలా వచ్చానని మీకు తెలుసు. మళ్ళీ అదే చెప్పి బోర్ వేసి మీకు ఆకలితో ఉన్నాను, ఫోన్ చేస్తున్నారు, 10 నిమిషాలు బాగా చేసేస్తాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2017 నవంబర్ 23వ తారీఖున గన్నవరం వచ్చాను. గన్నవరం కాదు నాది, మా అమ్మ దేవుడు కాదు, మా నాన్నగారి దేవుడు కాదు. కానీ అప్పుడు నా లోకల్ అన్నారు, ఇప్పుడు మీ ఊరు బిడ్డలు ఆదరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి 13 సంవత్సరాలు ఒక సర్వీస్ చేశాడు. అతని చేతికి ఎముకలు లేని పనికిమాలిన మాటలు చెప్పేవాడు ఆ రోజున వైసీపీ నాయకులు. 13 నెలల్లో 277 దగ్గర దగ్గర తీసుకెళ్లి ఇక్కడ ఎప్పుడు గెలవని కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవని సీట్లు. ఇప్పుడు అసలు తెలుగుదేశం పార్టీ బీఫార్మ్ మన చేతిలో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం మీద ఎగిరేది తెలుగుదేశం జెండానే. దానికి మీ అందరూ సహాయ సహకారాలు ఇవ్వాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. అలాగే నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా చేశాను. రాజకీయాలు ఎలా తగలడతాయంటే, నేను ఈ మన కాన్స్టిట్యున్సీ స్పెషల్గా చూసేవాడు. జిల్లా మొత్తం 996 గ్రామాల్లో నా పుట్టినరోజు జరిగితే 2020 అక్టోబర్ 4న 310 గ్రామాల్లో నా బ్యానర్ పెట్టారు. అరే జనం కోసం బతకొచ్చు అనిపించింది అప్పుడు ఫస్ట్ టైం. ఓడిపోయినప్పుడు బాధ వేసిన గ్రామాల్లో 996లో 300 పైన ఏ నాయకుడికి బ్యానర్ పెట్టలేదని మా బ్యాంక్ సీఈఓలు జనరల్ మేనేజర్లు అందరూ చెప్తే, అలాగే ఇదే నియోజకవర్గంలో నేను ఈ మా కాన్స్టిట్యున్సీలో ఎవరు వస్తే ఏదైనా ఎమ్మడ చేసేవాడు. గోపాలగూడలో రవి వేమూరు అని బ్యాంక్ ప్రెసిడెంట్ వచ్చి మా ఊరు బ్యాంక్ పైన బిల్డింగ్ కట్టుకుంటే డబ్బులు ఇచ్చింది. తను నన్ను ఓపెనింగ్ పిలిచాడు, ఓపెన్ చేశాడు. దాని తర్వాత కస్తూరి శ్రీనివాసరావు ఒక అతనికి బ్యాంక్ ప్రెసిడెంట్ ఇచ్చారు అనంతపురం. మొన్న ఎవరైతే లోకేష్ బాబు పాదయాత్రలో మన మీద తప్పుడు కేసులు పెట్టారో అదే వ్యక్తికి అతను డబ్బులు అడిగితే బిల్డింగ్ డబ్బులు ఇచ్చారు. శంకుస్థాపనకి నన్ను పిలిచి బ్యాంక్ చైర్మన్ గా, సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ ఉంది, చాలా పెద్ద ప్రోటోకాల్ జిల్లాలో, ఎమ్మెల్యే కన్నా ఎక్కువ. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా పిలిచాడు. చూసి నేను మన క్యారెక్టర్ బాబు వెళ్తే నేను వెళ్ళడం మానేశాను. అంత రాజీ పడకుండా బతికే మనిషిని నేను. నేను ఇచ్చిన బ్యాంక్ బిల్డింగ్ శంకుస్థాపనకి ఓపెనింగ్ కూడా నేను వెళ్ళా. ఆ పనికి నన్ను అతను కూడా పిలిచాడు, నేను రానని చెప్పాను. ఎంత బతికినాను నేను వెళ్ళా. అలాగే గన్నవరంలో బ్యాంక్ బిల్డింగ్ ఓపెన్ చేస్తా రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తుంటే ఎంత సెక్యూరిటీ పెట్టారు, అంత సెక్యూరిటీ పెట్టారు పోలీసులు అడుగుడున్నా. అంటే గన్నవరంలో అంత గొడవలు జరుగుతాయి. దానికి కారణం నేనైతే కాదు, నేను అసలు ఎవరి మీద గొడవకి వెళ్ళే మనిషి కాదు. అలాగే నేను రాజీ పడే నేచర్ లేదు. అసలు ఎట్టి పరిస్థితుల్లో మా ఇంటికి వచ్చి కాలు పట్టుకుంటాడని చెప్పి నేను కుదరదని చెప్పాను. అలాగే సోదరులారా, రవి వేమూరి పదవి పీకేశారు, బ్యాంకు ఓపెనింగ్ నన్ను పిలిచాడు. కానీ పసుపు శ్రీనివాసరావు పదవి ఉంచారు. అది రాజకీయం అంటే తెలుసుకోండి రాజకీయాలు ఉన్నారు. కానీ రాజకీయాలు రెండు ఉంటాయి, పదవి కోసం కక్కుర్తి పట్టడం, పదవి అక్కర్లేదని ఎడంతలు తనతో తనడం. వెనకటి రాజకీయ నాయకులు అందరూ అలాగే ఉండేవాళ్ళు. వాడు డబ్బు సంపాదనకి రాజకీయం వేదిక అయ్యే వాటికి చాలా మార్పులు రాజకీయాల్లో కాలక్రమంలో వచ్చేసి మనం ఏం చేయలేము వాటిని. అలాగే నేను వైసీపీలో ఎన్నో అవమానాలు మోసాను అడుగడుగునా. నా పుట్టినరోజు మొన్నాడు వచ్చి పిలిస్తే నేను మా అపార్ట్మెంట్ దగ్గర బయటకు వస్తే 200 మంది పోలీసులు ఉన్నారు. నేను సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉంటే మా ఆఫీస్ దగ్గరికి ఫ్రంట్ టైమ్స్ రోడ్లో 250 మంది పోలీసులు పెట్టారు. అక్కడ 1000 మంది వస్తే జిల్లా మొత్తం ఆ రోజు వైసీపీ నాయకులు వాళ్ళు విశేష వచ్చింది. అక్కడి నుంచి ముందు వెళ్తుంటే ఫ్లైఓవర్ మీద దాదాపు మళ్ళీ 200 మంది పోలీసులు, 6 సీఐలు గొడవ పెట్టుకుని నడిచి వెళ్ళారు. రామారావు ఫ్లైఓవర్ నుంచి 200 దాకా. ఆ రోజున ఆ అవమానాలు మోసారు. తర్వాత ఎన్ని అవమానాలు మోసినా 80-90 కోట్లు ఇతను ముఖ్యమంత్రి చేయడానికి మనం శాసనసభ్యుడు ఖర్చు పెట్టినా అన్ని భరించింది. కానీ ఆఖరికి స్టంట్ వేస్తే నాకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోన్ చేశాడు. ఓ 10 నిమిషాలు మాట్లాడాడు. మాట్లాడి నువ్వు కొంచెం కోలుకోగానే వచ్చినట్టు కలువు అపాయింట్మెంట్ చెప్పాను కేఎంకి, వారం రోజుల్లోనైనా 10 రోజులైనా వచ్చి కలవమన్నాడు. నేను నాకు ఎంతో మనస్కరించగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేను కలవాలి, నాకు బాగోకపోతే నేనే వెళ్ళి పరామర్శించుకుంటాను. ఇదే పని సోనియా గాంధీ గారు కూడా ఇదే కదా చెప్పింది. అందరినీ పిలిచి జిల్లా హెడ్ క్వార్టర్స్ పలకరించమంటే అది పలకరించినందుకే పుట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు. అంటే నీకొక న్యాయం నాకు న్యాయం అని అడుగుతున్నా సోదరుడు. అలాగే ఈ అవమానాలు నీకు మనం మోయలేదని, ఈ అవమానాలకి చాలని నేను వైసీపీకి గుడ్ బై చెప్పాను. జేఎస్ రమేష్ బాబు గారిని మాజీ శాసనసభ్యుడు, మైలవరం శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు వాళ్ళపై పెళ్లికి వెళ్తే హైదరాబాద్లో ముఖ్యమంత్రి కలిసింది. నువ్వు నా మాట అంటలేదు, అందరికీ న్యాయం చేస్తే నీకు 2 పదవులు ఇస్తానంటే నువ్వు తీసుకోవట్లేదు, ఆప్కాబ్ చైర్మన్ ఇస్తా, క్యాబినెట్ ర్యాంక్ ఇస్తా, ఎమ్మెల్సీ ఇస్తా, నువ్వు నా మాట వింటలేదని చెప్తే, అన్న నాకేం అక్కర్లేదు. ఇద్దరు మనుషుల మధ్యలో అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు ఎవరో ఒకళ్ళు ఇద్దరు స్నేహితుల మధ్యలో కానీ భేదాభిప్రాయాలు వస్తే ఒకళ్ళు హ్యాపీగా ఉండాలి, నువ్వు ముఖ్యమంత్రి హ్యాపీగా ఉండాలని ఇట్లాగే చెప్పింది. నాన్న అనేవాడిని, నువ్వు హ్యాపీగా ఉన్నావన్నా నేను నీకు రాజీ పడటం లేదు, నాకు పదవులు అక్కర్లేదని చెప్పి. ఇక తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిని కలవాలి. తర్వాత సోదరులారా, ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం తగలబెట్టారని చెప్పి అది బాధాకరం, కానీ దాన్ని ఎక్కువ చెప్తున్నాము. దానికన్నా రామారావు గారు బిడ్డను అవమానించింది చాలా ఎక్కువ. ఆఫీస్ అనేది ప్రాణం లేని తెలుగుదేశం పార్టీకి సారీ చెప్పంటే chandrababu naidu గారికి సారీ చెప్పాలి, ఇంకెవడు చేయడం ఉండదు. లేకపోతే లోకేష్ బాబు చెప్పాలి, ఎవరు పడితే చెప్పలేము. నేను తెలుగుదేశం పార్టీ అనేది భౌతికంగా పేపర్ మీద ఉంటుంది, అలాగే పార్టీ కార్యాలయంలో బిల్డింగ్ షెడ్ ఏదో ఉంటుంది, ఇలాంటి మండపం. కానీ ఎన్టీఆర్ బిడ్డను అవమానించినప్పుడు అది ఆవిడ ఎంత మదనపడి ఉంటుందో అర్థం చేసుకోండి. మన నియోజకవర్గంలో ఇద్దరు చనిపోతే chandrababu గారు అరెస్ట్ అయినప్పుడు ఇంతవరకు మన కాన్స్టిట్యూన్సీలో నిజం గెలవాలనే కార్యక్రమం జరగట్లేదు. అది ఎందుకు జరగట్లేదు ఒకసారి ఆలోచించండి. అలాగే నేను రాజకీయాల్లో ఉన్నప్పుడు నేను ఎవరికి ఏం చేయలే, పదవులు ఇవ్వాలి, ఆ బ్యాంక్ ప్రెసిడెంట్ తప్ప ఏది ఇవ్వలేదు. పచ్చబొట్లు వేయించుకుని ఎటువంటి వాళ్ళకు కూడా ఆయన మేనేజ్ చేయడానికి ఇక్కడున్న పనికి మాలిన అతను చెయ్యని పని లేదు. ఆ రోజు రాష్ట్ర మంత్రులుగా ఉన్న పేరు గురువాడిని అనేవాడు కూడా ఈ నియోజకవర్గానికి వచ్చి పద్దాక అభ్యర్థినే అని అడిగినా అడగకపోయినా, ఎవరిని అడిగితే జ్యోతి అడగకపోయినా చెప్పి ప్రతి ఒక్కడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశాలు పెట్టి ఆ మీటింగుల్లో ఆయన మాట్లాడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు ప్రతిపక్షంలో ఉన్నట్టు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టద్దు, గాలి కొదలొద్దు, వాళ్ళ కోసం కేసులు ఎదుర్కొన్నారని నేను జగన్మోహన్ రెడ్డి గారి గన్నవరం నేను వెళ్ళని చెప్పిన రోజు క్లియర్గా చెప్పొచ్చా, ప్రామిస్ ఇదే మాట చెప్పా జగన్ గారు. చెప్తే ఈ మంత్రులు వచ్చి పద్దా గన్నవరంలో వైసీపీలో వీళ్ళు అనుకున్న అందరినీ, నా అనుకున్నాన్ని యువతని అందరినీ మన ఆపోజిట్ అతనికి అటాచ్ చేస్తానికి పనిచేసే పరిస్థితులు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. నా పచ్చబొట్టు వేయించుకున్న కుమారుని రామవరప్పాడు కుర్రాడికి విజయాలయం పూర్తి ఇప్పించారు. ఇంత దిక్కుమాలిన స్థితిలో ఈ నియోజకవర్గంలో ఉన్నప్పుడు నేను గన్నవరం రాజకీయాల్లో కొనసాగుతానని చాలా మీటింగ్లో ప్రతి ఊరు కూడా చెప్పాను, కొనసాగుతానని చెప్పాను. ఆలోచించి తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ 13 తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం కార్యకర్తల్ని బాగా యాక్టివేట్ చేయాల్సిన అవసరం ఉందని నారా chandrababu naidu గారు చెప్పిన రెండో మాట నేను కలిసి వచ్చింది. కార్యకర్తల్ని ఇంకా పటిష్టంగా తయారు చేయాలి, పార్టీ కొంత వీక్ అయినట్టు అనిపిస్తుంది అంటే దానికి కారణం ఏ ఆఫీసులో పెడతారు, మేడం పెడతారు, ఇలాంటి దాన్ని బలోపేతం చేద్దాం ఉద్దేశంతోనే తెలుగు కమిటీ వేయడం కానీ, మీ తెలుగు మహిళ కమిటీ వేయడం కానీ జరిగింది. అలాగే ఇంకోటి సోదరులు, ఈ నియోజకవర్గంలో చాలా మంది అక్రమ మైనింగ్లో పరికమాలు పనిచేసేవాళ్ళు రాజకీయాల్లో చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ సుస్పష్టంగా ఈ వేదిక ద్వారా కూడా తెలియజేద్దాం అనుకుంటున్నాను. నేను సౌమ్యుడిని. నేను 5 మాసాల ఇన్ఛార్జిగా వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఒక వైసీపీ కార్యకర్తల మీద కేసు పెట్టాలి. ఆఖరికి రిగ్గింగ్ చేసినా కూడా నేను ఎవరిని ఒక్కడు కూడా ఎవరు పాపం ఆడితే నేను వదిలేశాను, దైవభక్తులు కాబట్టి. కానీ ఇప్పుడు చెప్తున్న సోదరుడు, ఈ నియోజకవర్గంలో ఎస్ఐ ల్యాండ్ కానీ, ఈ నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ చేసినాడు కానీ, ఈ నియోజకవర్గంలో తప్పుడు పనులు చేసినాడని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ప్రభుత్వం వచ్చిన తర్వాత. దీంట్లో ఆర్డీఓ అనేది భేదాభిప్రాయాలు లేదు సోదరులారా. నేను 5 మాసాలు ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఒక అన్యాయం లారీ ఓనర్లు చేశాను. నేను కిరాయి లేక మైనింగ్లు ఆపేసి ఎవడు ఎక్కువ తోడు ఎంక్వైరీ చేయమని. రాబోయే కాలంలో కొంతమంది అతనైతే ఊరుకోడు, భయం, ఇక్కడ స్టోరీ చెప్తారు వాళ్ళు. కానీ మనం కూడా ఎట్టి పరిస్థితులు అక్రమాలను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గతంలో అలాగా నేను ఉండనే ఉన్నా ఎట్టి పరిస్థితులు. అలాగే ఈ నియోజకవర్గంలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో 30,000 ఉద్యోగాలు రావాలన్నా అంతర్జాతీయ విమానాశ్రయం రాష్ట్రంలో ఉన్న ఏకైక విమానాశ్రయం నియోజకవర్గం ఇది. అలాగే వీరపేనుగూడలో పారిశ్రామిక కారిడార్ కానీ, అలాగే ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉన్న 15 ఎకరాల ఎంఎన్సీ కంపెనీని కానీ, కన్వెన్షన్ సెంటర్ కానీ chandrababu గారితో ఒకటి మాట్లాడి పోయినసారి వైసీపీ ప్రభుత్వంలో కట్టిద్దాం అనుకున్నది అవ్వ, ఒక మంచి కన్వెన్షన్ సెంటర్, గెస్ట్ హౌస్ కట్టిద్దామా, ఏదైనా ఆర్కిల్ లాంటి ఎంఎన్సీ కంపెనీ చేయడం ఎట్టి పరిస్థితులు చేస్తాను.
లేదా అన్న? లేదు, ఛార్జింగ్
నేను ఓడిపోయినప్పుడు నేను $37,000 నా డబ్బు ఖర్చు పెట్టి సియాటిల్ వెళ్ళా, ఆ కాలిఫోర్నియా వెళ్ళా, ఆరికల్ కంపెనీ సమీర్ అనే సీఈఓతో భేటీ అయ్యి ఇంకొక మీటింగ్ చేస్తే ఆరికల్ వచ్చి ఉండేది కదా.
ఛార్జింగ్ డౌన్, ఛార్జింగ్ లేదు.
ఈ లోపే నన్ను ఇన్ఛార్జ్గా తీసేశారు. మీరు ఆలోచించండి, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఎంతసేపు బడ్డీ కొట్లు ఇచ్చి అరాచకాలు చేసి అక్రమ మైనింగ్లు చేసి రాజకీయాన్ని వ్యాపారంగా చేద్దాం అనుకున్న అతను కావాలా నేను కావాలనేది మీరు ప్రజల్లో విరివిగా చెప్పండి మేడం సోదరి వాళ్ళు మీ ఊళ్ళో. అట్లాగే దాడుల విషయం వస్తే సోదరులు రంగబాబు గారి మీద దాడి, అలాగే మన రామకృష్ణ మీద దాడి, అలాగే ఈడుబండి కృష్ణమూర్తి గారి 77 ఏళ్ళు వయసు ఉన్న ఇంటి మీద రాళ్ళు వేయటం, లేదా తలుపులు కొట్టడం, అన్ని పరిమాణ పనులు చేసేది ఈ నియోజకవర్గంలో. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి, భువనేశ్వర్ గారిని ఏది పడితే మాట్లాడటం, ఈట ఒకటి కాదు ఇవన్నీ చెప్తా గంట పడుతుంది. ఇట్లాంటి వాళ్ళు రాజకీయాలకు అవసరమా అని మీరు ప్రజల్లో చర్చ పెట్టండి. అలాగే మహిళా సాధికారతం చేసింది ఏదైనా ప్రభుత్వం ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఏమాత్రం సందేహం లేదు. డ్వాక్రా మహిళది, అలాగే IT రంగాన్ని అభివృద్ధి చేసింది కానీ chandrababu గారి అనడంలో అసలు రెండో ఆలోచనకు పోలేదు.
అట్లాగే ఈ నియోజకవర్గంలో మళ్ళీ మొదలుపెట్టారు. పోయినసారి దొంగల పట్టాలు ఇచ్చారు. ఇళ్ల పట్టాలు ఎవరైనా రెవెన్యూ అధికారులు ఇవ్వాలి, ఆర్డీఓనో ఎంఆర్ఓనో జిల్లా జాయింట్ కలెక్టరో కలెక్టరో ఎవరో ఒకరు వచ్చి ఆడు పంచాలి. కానీ పోయినసారి ఎన్నికల ముందు కరెక్ట్గా 11వ తారీఖు లేదా 3వ తారీఖు నుంచి దొంగల పట్టాలు తెలుగుదేశం నాయకులు పంచామని గెలిపిస్తే వాళ్ళు అతను ఏం చేస్తారో మీరు ఆలోచించండి. ఆ దొంగల పట్టాల మీద కేసు ఆ ఏప్రిల్ 5, 2019 డాక్టర్ దుట్టా రామచంద్ర గారు కేసు పెట్టారు. మళ్ళీ ఇప్పుడు అదే దిక్కుమాలిన మనకి రంగం సిద్ధం చేస్తారు. కొండగట్టు పొలాలు, అలాగే ఎస్ఐ ల్యాండ్లు, అలాగే ఇట్లాంటి పొలాలు ఐడెంటిఫై చేసి లేదా ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి భూములు తీసుకుని మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు అప్పుడు ఇవ్వండి పర్లేదు మేము అంగీకార పత్రం ఇస్తామని చెప్పి మళ్ళీ దొంగల పట్టాలు ఇస్తే రంగం సిద్ధమైంది. ఈసారి ఇట్లా ఇళ్ల పట్టాలు ఇస్తే పోతే ఎంఆర్ఓను ఆర్డీఓను కలెక్టర్ వస్తే తీసుకోండి తప్ప ఈ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తే మాత్రం తీసుకోబాకండి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నిలదీస్తాం. నిజమైన అర్హులైన నిరుపేదలకు ఇళ్ల పట్టాలు వస్తే నేను స్వాగతిస్తాను. నేను పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇస్తానికి నేను సానుకూలంగా ఉంటాను. 5 మాసాల ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఇదే గన్నవరం టౌన్లో 700 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. మన విశ్వేశ్వర గారిది అప్ప గారిది పొలం తీసుకుంటే నేను అలాగే డబ్బు తీసుకోవాలి. జాయింట్ కలెక్టర్ డబ్బులు అడిగినా నా పేరు చెప్పండి ఇవ్వద్దని చెప్పి ఆ రోజు నేను ఎంక్వైరీ చేసిన దానికి అది నా క్యారెక్టర్. అట్లాగే మన బాపులపాడు టౌన్లో ఇచ్చాం, ఎనికేపాడులో 2000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. అలా ఇళ్ల స్థలాలు రేపు పొద్దున దొంగ పట్టాలు ఇస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దు. ఈ పాత తహసీల్దార్ నరసింహారావు గారిని నేనే పోస్టింగ్ ఇచ్చాను ఇక్కడ. అతని ద్వారా సంతకాలు పెడతా రంగం సిద్ధం చేస్తారు. అధికారులు ఎవరన్నా దీంట్లో పాలు పంచుకుంటే రాబోయే ప్రభుత్వంలో మీరు దానికి అంతకంత అనుభవిస్తారు. ఎట్టి పరిస్థితులు నేను గతంలో సౌకర్యంగా ఉండను, రాజీ పడే ప్రసక్తి లేదు. ఈ జిల్లా జాయింట్ కలెక్టర్ కూడా హెచ్చరిస్తున్నా, దిక్కుమాలిన ఇళ్ల పట్టాలు ఇస్తే ఊరుకో. మీరు ఎస్ఐ ల్యాండ్ ఇద్దాం అనుకున్నా, కొండ పొలంలోకి ఇద్దాం అనుకున్నా, పొలంలో పొలం ఇద్దాం అనుకున్నా, మీరు దాన్ని డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యి ప్రాపర్ డాక్యుమెంటేషన్ చేసి అది అంతా అయినా ఇళ్ల పట్టాలు పంచాలి. కానీ ఎన్నికలు వస్తుంది అని పంచారో చూస్తాం, మీ వ్యవహారం చూస్తాం. chandrababu గారు కూడా చెప్పే ఈ విషయం. అలాగే ఇలా ఆగడాల సోదరులారా, ఈ కేసులు పోసిన మనం అనుకుంటున్నాం. ఇంతకన్నా దిక్కుమాలిన పనులు చాలా చేశారు. ఆఖరి దేవుడన్నా భయం లేదు. ఆ ఊర్లో బ్రహ్మలింగయ్య చెరువుని అడ్డగోలుగా దోసేసిన పరిస్థితి. ఆ పుణ్యక్షేత్రం చెక్కవరంలో పురాతన శివాలయం 1000 సంవత్సరాల క్రితం దాన్ని ప్రొక్లీన్తో పగిలి చేతలు పారేసిన పరిస్థితి. అదే సోదరులారా, గత 10 సంవత్సరాలుగా ఇలాగే నడుస్తుంది. ఈ భయం భయం ఇంకెన్నాళ్ళు, ఇంక మీకోసం ఎవడు రాడు. మీరు బయటికి రాకపోతే లోపాయికారి 15 ఏళ్ళు మీ పార్టీలో పనిచేసేలేడు కాబట్టి కొంతమందితో సంబంధ బాంధవ్యాలు ఉంటాం, పెళ్లి కట్టడం అవి పరిపట్టే వెళ్ళటం వెళ్ళకపోవడం అనేది మీ ఇష్టం. కానీ chandrababu naidu గారి భార్య అన్న తర్వాత ఇంకెక్కడ మాత్రం వేస్ట్ నేను బలంగా నమ్ముతున్నాను. అలాగే అధికారంలోకి వచ్చిన వెంటనే, ఇది chandrababu గారితో మాట్లాడారు, 15,000 తక్కువ కాకుండా ఉండుంటారు ఇంకా నిరుపేదల పట్టాలు ఇవ్వాలి సార్ అంటే, అధికారంలోకి వచ్చినాక 6 నెలల నుంచి 9 నెలల్లో పెద్ద మాట అని చెప్పారు. మన తెలుగు మీటింగ్లో కూడా చెప్పారు. అధికారంలోకి వచ్చిన వెంటనే 15,000 మందికి ఇళ్ల పట్టాలు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వడం ఖాయం. అలాగే గన్నవరానికి గతవైభవం తేవాలంటే, గన్నవరంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పాలంటే తెలుగుదేశం జెండా ఎగరేయాలని మిమ్మల్ని కోరుతూ, అలాగే ఎన్నికలప్పుడు ఆఖరి వారం రోజులు మహిళా సోదరీమణులు మీ గ్రామాల్లో బొట్లు పెట్టి తెలుగుదేశం పార్టీకి ఓటేయమని అడగండి. నాది రెండో ఈవీఎం, మొన్న ఓడిపోవడానికి 10,000 ఓట్లు ఫస్ట్ ఈవీఎం ఎంపీకి క్రాస్ పడిపోయింది. అలాగే 10,000 ఓట్లు నాకు క్రాస్ పోయింది. రెండో ఈవీఎం అని చెప్పండి. ఎంపీ అభ్యర్థి ఇంకా మనకు తెలియదు ఎవరో బందరికి, ఆ వచ్చినాక ఆయన చెప్దాం. అలాగే మీరు మీ గ్రామాల్లో ఆఖరి 10 రోజులు నా కోసం, తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం పనిచేయాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల్ని బానిసత్వం నెట్టకుండా ఉండడం కోసం పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా chandrababu naidu గారికి మద్దతు ప్రకటించినందుకు ఈ సభా వేదిక ద్వారా పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎన్ని సీట్లు కావాలని అడగల, ఇంకా బీజేపీ ఏమైనా అడిగితే ఆయన తగ్గించుకుంటా కూడా రెడీగా ఉన్న పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి లక్ష్యం, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి లక్ష్యం ఒకే ఒకటి, వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాలని. ఆ ఒకటే ఎజెండాగా పనిచేస్తున్న జనసేన అధ్యక్షుడికి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, జనసేన మహిళలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మా మదర్ గారి, నా వైఫ్ గారి వీళ్ళు కూడా వస్తారు, మా కజిన్లు. కానీ ఈ ఊరూరు బొట్టు పెట్టి, ఊళ్ళలో బొట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ ఎందుకు అధికారం రావాలో చెప్పండి. chandrababu గారు వస్తే యువతకి ఉపాధి అవకాశాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయని చెప్పండి. గన్నవరంలోనే 30,000 మందికి ఉద్యోగ అవకాశాలు ఉండే పరిస్థితి ఉందని చెప్పండి. పడిపోయిన ఆస్తులలో పెరగాలంటే chandrababu గారు రావాలని చెప్పండి. అలాగే ఈ రాష్ట్రం దశ దిశ మార్చాలంటే సంక్షేమం ఒకటే సరిపోదు, అభివృద్ధి చేయాలంటే chandrababu naidu గారు, జనసేన సంకీర్ణ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం రావాలని ఊరు కూడా చెప్పండి. అలా ఈ మహా యజ్ఞంలో నేను సైతం మీరు కూడా పాలు పంచుకోవాలని ప్రతి మహిళా సోదరుని కోరుతూ ఈ కార్యక్రమానికి అన్ని గ్రామాల నుంచి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నలుగురు మహిళా ప్రెసిడెంట్లకి, ఈ నియోజకవర్గ మహిళా కన్వీనర్లకి ఈ కమిటీ చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
గన్నవరం నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చినటువంటి ప్రతి మహిళలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఉన్నాయండి. ఎవరు దయచేసి వెళ్ళవద్దు. సమయం తక్కువగా ఉండడం వల్ల అందరికీ మాట్లాడే అవకాశం రాలేదండి. దీనికి గాను హృదయపూర్వకంగా మమ్మల్ని మన్నించండి. ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.
అయిపోయింది అప్పుడే కిషోర్, అప్పుడే అయిపోయిందా?
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఇప్పుడు వచ్చా నేను, అప్పుడే వచ్చింది.
జనసేన వీర మహిళలకు, పార్టీ కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
యార్లగడ్డ అంటే ఎవరు పర్లేదు, కొంచెం సేపు అడ్డం చెప్తున్నా నేను
మాఫియా ఏంటి? లైవ్.